Hi viewers, welcome to Vision five T V. Megastar Chiranjeevi ఇటీవల దేశంలోనే రెండో అత్యున్నత పురస్కారం అయిన పద్మ విభూషణ్కి ఎంపికైన సంగతి మన అందరికీ తెలిసిందే. దీంతో ఆయనపై రెండు మూడు రోజులుగా ప్రశంసల వర్షం కురుస్తోంది. ఇండస్ట్రీకి చెందిన పెద్దలంతా చిరంజీవి ఇంటికి వెళ్లి మరీ సత్కరించి వస్తున్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాం. పద్మ విభూషణ్ అవార్డు లభించడంపై సంతోషం వ్యక్తం చేస్తూ ఎమోషనల్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. అయితే గతంలో పద్మవిభూషణ్ అవార్డు గతంలో ఏ టాలీవుడ్ హీరోకి రాలేదా? వస్తే ఎవరికి వచ్చింది? మొత్తంగా సౌత్లో ఎవరెవరికి ఈ అవార్డు లభించిందో ఇప్పుడు మనం చూద్దాం. టాలీవుడ్లో పద్మవిభూషణ్ అందుకున్న తొలి కథానాయకుడిగా అక్కినేని నాగేశ్వరరావు నిలిచారు. రెండు వేల పదకొండులో ఆయనకు ఈ పురస్కారం లభించింది. ఆ తర్వాత అంటే రెండు వేల పదహారులో సూపర్ స్టార్ రజనీకాంత్కి ఈ పురస్కారం లభించింది. రెండు వేల ఆరులో మెగాస్టార్ చిరంజీవికి పద్మభూషణ్ పురస్కారం కూడా లభించింది. చిరంజీవి తెలుగు తెలుగు చిత్రసీమకి చేసిన సేవలను గుర్తించి ఇలాంటి గొప్ప పురస్కారాలు అందించాయి ప్రభుత్వాలు. ముఖ్యంగా చిరంజీవి బ్లడ్ బ్యాంక్ ద్వారా సకాలంలో అందరికీ రక్తం అందేలా చేసి ఎన్నో ప్రాణాలు నిలబెట్టారు చిరు. అలాగే కోవిడ్ వంటి ప్రతికూల పరిస్థితులు వచ్చినప్పుడు తగిన సాయం చేయడానికి ముందుగా నిలబడుతుంటారు చిరు. కరోనా టైంలో పేద కళాకారులకి కూడా ఆదుకున్నారు చిరంజీవి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.